నమస్తే మిత్రులారా, ఈ రోజుల్లో ఇంటి నుండి డబ్బు సంపాదించడం అనేది కల కాదు, నిజం. ఈ డిజిటల్ జమానాలో మనకి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. అవును, మీరు విన్నది నిజమే. పెట్టుబడి లేకుండానే రోజుకి 1000 రూపాయలు సంపాదించొచ్చు. ఎలాగో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఈ వీడియోలో మీకు కొన్ని సూపర్ ఆన్లైన్ ఉద్యోగాల గురించి చెప్తాను. మీకు రాయడం, డిజైనింగ్ లేదా ప్రోగ్రామింగ్ వంటి ప్రతిభ ఉందా? అయితే freelancing మీకు కరెక్ట్. Upwork, Fiverr వంటి వెబ్సైట్లలో మీరు మీ పనులు చేసి డబ్బు సంపాదించొచ్చు. మీకు నచ్చిన సమయంలో పని చేయొచ్చు. మీరు ఎంత సంపాదించాలో మీరే నిర్ణయించుకోవచ్చు. ఇంకో మంచి విషయం ఏంటంటే మీరు ఎక్కడి నుండైనా పని చేయొచ్చు. మీరు ఈజీగా మరియు త్వరగా డబ్బు సంపాదించే మార్గాలు వెతుకుతున్నారా? అయితే ఆన్లైన్ సర్వేలు మరియు టాస్క్లు మీకు సూపర్. Swagbucks వంటి వెబ్సైట్లలో సర్వేలు నింపడం, వీడియోలు చూడటం మరియు ఇతర చిన్న చిన్న పనులు చేయడం ద్వారా మీరు డబ్బు సంపాదించొచ్చు. ఇది మీ ఖాళీ సమయాన్ని ఉపయోగించుకుని అదనపు ఆదాయం పొందడానికి మంచి మార్గం. మిత్రులారా, ఇవి కొన్ని ఉదాహరణలు మాత్రమే. ఇంటర్నెట్లో డబ్బు సంపాదించడానికి ఇంకా చాలా మార్గాలు ఉన్నాయి. మీరు కొంచెం రీసెర్చ్ చేసి మీకు నచ్చినది కనుగొనండి. ఈ ఉద్యోగాలతో మీరు ఇంటి నుండి ఈజీగా డబ్బు సంపాదించొచ్చు. బాగా కష్టపడి పని చేయండి, మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోండి మరియు మీ లక్ష్యాన్ని సాధించడానికి ప్రయత్నించండి. మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఆర్థిక స్వాతంత్ర్యం మీ చేతిలో ఉంది. దానిని సాధించండి.